అమ్మా నేను వెళ్తున్నా, నాకు టైం అవుతుంది, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు అర్జున్. ఆగు అర్జున్, బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళు అని కిచెన్లో నుంచి అంటూ ఉండగానే వెళ్ళిపోయాడు Arjun. Arjun B Tech first year computer science student. నేను కూడా వెళ్తున్నా సుశీల అని చెప్పి వెళ్తున్నాడు రఘువేంద్ర. రఘువేంద్ర సుశీల హస్బెండ్. అతనొక గవర్నమెంట్ ఎంప్లాయ్. మీరైనా బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళండి, పది నిమిషాల్లో తయారవుతుంది అంటుంది సుశీల. అప్పుడు రఘువేంద్ర, వద్దులే సుశీల, నేను బయట తింటాను, వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు రఘువేంద్ర. చేతికి ఇడ్లీ పిండి అలాగే ఉంది. కళ్ళలో ఏదో తెలియని బాధ, గొంతులో ఏదో తెలియని అసంతృప్తి, కళ్ళలో చిన్నగా కన్నీరు రావటం మొదలైంది సుశీలకి. సోఫాలో కూర్చున్న సుశీల కళ్ళు రెప్పపాటి నిమిషంలో మూసుకుపోయాయి. వెజిల్ సౌండ్కి మెలకువలోకి వచ్చింది సుశీల. కిచెన్లోకి వెళ్ళి స్టవ్ కట్టేసి ఇడ్లీ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టింది. తన చేతికి అంటుకున్న పిండిని కడుక్కొని దీనంగా హాల్లో వచ్చి కూర్చుంది. తన జుట్టుని ముడివేసుకుని మొహం కడుక్కొని టీ కప్పుతో బాల్కనీలోకి వచ్చి కూర్చుంది సుశీల. అటు నుంచి వెళ్తూ ఉన్న రాధ, ఏం సుశీల బాగున్నావా అంటూ గేట్ లోపలికి వచ్చింది. బాగున్నా రాధా, రా లోపలికి అంటూ లోపలికి వెళ్లారు ఇద్దరు. రాధా సుశీల చిన్ననాటి స్నేహితులు. ఇద్దరిది ఒకే ఊరు కావటంతో అప్పుడప్పుడు రాధ వస్తూ పోతూ ఉంటుంది సుశీల వాళ్ళ ఇంటికి. కిచెన్లో నుంచి టీ కప్పుతో బయటకి వచ్చింది సుశీల. హాల్లో కూర్చున్న రాధాని పలకరిస్తూ, ఏం రాధా ఎలా ఉన్నావు? గోపి అన్నయ్య ఎలా ఉన్నారు? చందు బాగా చదువుతున్నాడా అని అడిగింది సుశీల. హా సుశీల, అందరూ బాగున్నారు. మీ గోపి అన్నయ్య అయితే బిజినెస్ గొడవలు పడి నన్ను సరిగా పట్టించుకోవట్లేదు. ఈ విషయంలో సుశీల నువ్వు చాలా లక్కీ తెలుసా? మీ అన్నయ్య ప్రభుత్వ ఉద్యోగి, టైంకి వెళ్ళి టైంకి వస్తారు, నీకోసం చాలా టైం కేటాయిస్తారు. సుశీల పైకి చిరునవ్వు చూపెట్టినా మనసులో ఏదో తెలియని నిరాశ, అసంతృప్తి. అప్పుడు రాధా, అయ్యో నేను వచ్చిన విషయమే మర్చిపోయాను. నేను మన ఊరి జంక్షన్లో లేడీస్ ఎంపోరియం స్టార్ట్ చేస్తున్నాను. వచ్చే సోమవారం నుండే ఓపెన్. సో ఓపెనింగ్కి నువ్వు అన్నయ్య తప్పకుండా రావాలి అంటుంది రాధ. అప్పుడు Susheela, congratulations Radha, I'm so happy for you అని అంటుంది. అప్పుడు రాధ, నాదేముంది సుశీల, అంతా మీ అన్నయ్య సహకారంతో చిన్నగా ఏదో సాధించాలని అని అంటుంది రాధ.
సరే, నేను వెళ్ళొస్తాను మరి, ఇప్పటికే లేట్ అయింది అంటూ వెళ్తుంది రాధ. మర్చిపోకు, వచ్చే సోమవారం నువ్వు అన్నయ్య తప్పకుండా రావాలి అంటూ వెళ్ళిపోతుంది రాధ. రాధ మనసులో అలజడి మొదలైంది. అసలు ఎవరు నేను? నా ఉనికి ఏమిటి? నేనేం చేయలేనా? నేనేం సాధించలేనా అని. నేను రాధ ఇద్దరం టెన్త్ క్లాస్ వరకు కలిసే చదువుకున్నాం. నేను మా టెన్త్ క్లాస్లో టాపర్ని. కానీ గవర్నమెంట్ సంబంధం రావడంతో నాన్నగారు పెళ్లి చేసేశారు. కానీ రాధ తన సొంత కాళ్ళ మీద తను నిలబడాలనుకుంటుంది. తనకంటూ ఒక పేరు సంపాదించుకోవాలనుకుంటుంది. మరి నేను ఒకరికి భార్యగా, ఇంకొకరికి అమ్మగా, ఒకరికి కోడలిగా, మరి నాకు నేను? ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంటుంది అని అంటారు.